నమస్తే friends, welcome to our channel. మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ మీరు చూస్తున్నారండి, ఇది ready shoulder one and half inch మాత్రమే ఉంది. ఇంకా అలాగే బ్యాక్ సైడ్ డీప్ చాలా పెద్ద డీప్ ఇచ్చాను. ఇంకా అలాగే షోల్డర్ కూడా ఎంత వెడల్పుగా ఉందో చూడండి. నేను ఈ బ్లౌజ్ మాస్టర్ కటింగ్ మెజర్మెంట్స్ తోటి కట్ చేశానండి. అంటే పెద్ద పెద్ద బొటిక్స్లో ఇలాంటి మెజర్మెంట్స్ తోటి కట్ చేస్తూ ఉంటారు, అందుకని బాడీకి చక్కగా అతికినట్టు ఉంటుంది. నేను అంతకుముందు వీడియోస్లో కూడా ప్రిన్స్ కట్ చూపించాను. సో అది చాలా సింపుల్గా ఉంటుంది, అది కూడా బాడీకి మనకి ప్రిన్స్ చక్కగా అద్ది ఉంటుంది. ఇదైతే ఇంకా పర్ఫెక్ట్ అండి. మనకు బాడీ ఎలా షేప్లో ఉంటుందో అలాగా ఇప్పుడు నేను చూపించిన ఈ బ్లౌజ్ అలా పట్టి ఉంటుందండి. సో ఎవరికైనా ఇలాగ మాస్టర్ కటింగ్తో బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా నేను ఎలాగ కట్ చేశాను అన్నది చూపిస్తాను. ఇప్పుడు మీకు నేను ఆ ప్రిన్స్ కట్ కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి డ్రెస్ చూపిస్తానండి. ఇప్పుడు ఇది అంబ్రెల్లా డ్రెస్ అనుకున్నట్టుగానే చూడండి, ఇది బ్లౌజ్ లాగా చూడకండి, ఇది డ్రెస్కి మెజర్మెంట్ అన్నట్టుగా మీరు చూడండి. చూస్తారా, డ్రెస్కి కూడా ఇలా అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ డ్రెస్కి కూడా ఈ మెజర్మెంట్స్ ఎంత బాగా బాడీకి అద్దినట్టున్నాయో.
మాస్టర్స్ ఎలాగైతే స్టిచ్ చేస్తారో నేను అలా కొలతలతోటైతే దీన్ని నేను కట్ చేస్తానండి. ఇది నేను ఎప్పుడు ఇలాగ పేపర్ కటింగ్ కట్ చేసి పెట్టుకుంటాను. సో దీన్ని బేస్ చేసుకొని నేను ఇప్పుడు ఈ క్లాత్ని కట్ చేస్తాను. ఇది చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇది చూస్తున్నారా, ఈ నెక్ చాలా డీప్గా ఉంది. ఇక్కడ చూపిస్తాను, ఇది నెక్ చాలా డీప్గా ఉంది, డీప్గా ఉంది. కానీ ఇక్కడ చూసారా, ఇది ఆల్మోస్ట్ మూడున్నర ఇంచులు వెడల్పు ఉంది. చూస్తారా, మూడున్నర మూడున్నర ఇంచులు వెడల్పు. ఇది వచ్చేసి రెడీ షోల్డర్ రెండు టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నాను. నాకు వన్ అండ్ హాఫే వస్తుంది, ready shoulder one and half వస్తుంది. ఇలా one and half ready shoulder. Next ఇంత డీప్ నెక్, ఇంకా అలాగే ఇక్కడ కింద కూడా మీరు చూసుకుంటే క్రాస్గా వచ్చింది. ఈ పేపర్ మీద మీకు క్లియర్గా ఉంటుంది. ఇది చూస్తున్నారా, కింద ఇలాగ క్రాస్గా వచ్చింది. మామూలుగా ఏం చేస్తాం మనం, ఇలా వచ్చి ఇలా పైకి తీస్తాం, కానీ దీనికి నేను క్రాస్గా తీసాను. క్రాస్గా తీసినా, ఇంత పెద్ద నెక్ పెట్టినా, ఇంత డీప్ నెక్ పెట్టినా కూడా భుజం అస్సలు జారదండి. సో ఫ్రంట్ ప్రిన్స్ కట్ కూడా నేను ఇలాగ పేపర్ కటింగ్ పెట్టేసి నేను మార్క్ చేసుకున్నాను. సో దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు నేను కట్ చేసేసుకుంటాను.
లైనింగ్ క్లాత్స్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి ఇప్పుడు ఇది ఎలా ఉందో అలాగ నేను వీటిని అన్నింటిని కట్ చేసేసుకుంటాను. అలాగే హ్యాండ్స్ని కూడా. నాకు ఈ బ్లౌజ్ చాలా ప్లెయిన్గా వచ్చింది, ఇలాగా ఏమీ డిజైన్ రాలేదు, ఫ్లవర్స్ రాలేదు. శారీ అంతా కూడా కొద్దిగా ఫ్లవర్స్ లాగా వచ్చింది, పీచ్ కలర్ అలాగా. సో నేను దీనికి ఏం చేస్తున్నానంటే ఈ బ్లౌజ్ కట్ చేయగా మిగిలిన ముక్క ఇది, ఇదేమో కరెక్ట్ సైడ్ ఏమో ఈ కలర్ వచ్చింది, రాంగ్ సైడ్ వచ్చేసి ఇలా లైట్ గ్రీన్ కలర్లో వచ్చింది. సో నేనేం చేస్తానంటే ఈ బ్లౌజ్కి ఇక్కడ కింద చిన్నగా బార్డర్ లాగా ఈ బ్లౌజ్లో మిగిలిన ఈ రాంగ్ సైడ్ క్లాత్ని ఇలాగ నేను దీన్ని బార్డర్ లాగా కుట్టేస్తాను. ఇలాగా నేను ఇటు సైడ్ ఇలా కుట్టేసుకొని ఇప్పుడు దీన్ని రాంగ్ సైడ్లో పెట్టి కుట్టి ఇలాగ పైకి స్టిచ్ చేసేస్తాను. అప్పుడు ఇది ఒక బార్డర్ లాగా వస్తుంది నాకు. లైనింగ్ ఇంకా అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ తోటి ఇలాగ మొత్తం స్టిచ్ చేసేసుకున్నాను. ఇది ప్రిన్స్ కట్కి అనమాట. నెక్స్ట్ హ్యాండ్స్కి ఇలాగ నేను బార్డర్ వేసుకున్నాను. ప్రిన్స్ కట్ ఇలాగా మనము జాయింట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఇక్కడ పైన క్లాత్ ఎక్స్ట్రా వస్తుంది, లేదంటే ఇక్కడ కింద క్లాత్ ఎక్స్ట్రా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా మనము కుట్టుకునేటప్పుడే ఇలా పిన్స్ తోటి మనం సెక్యూర్ చేసుకొని కుట్టుకున్నట్టయితే కరెక్ట్గా మనకి ఎక్కడ కూడా క్లాత్ ఎక్స్ట్రా లేకుండా ఉంటుంది. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇక్కడ జాయిన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా నేను క్లాత్ వేసుకొని దాన్ని లోపలికి తిప్పి హెమ్ అయితే చేసేసుకుంటాను. ఇది ప్రిన్స్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, షేప్ అది కూడా చాలా బాగా వచ్చింది. సో కింద కూడా నేను క్లాత్ వేసి దీన్ని ఇలాగ ఫోల్డ్ చేశాను. హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకున్నాను. హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకున్నాను. ఈ సైడ్స్ జాయింట్ చేసే అయిపోతుందండి. సో అయిపోయిన తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందన్నది చూపిస్తాను.
మీకు ఇలాగా మాస్టర్ కటింగ్ కావాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో కటింగ్ వీడియోని పోస్ట్ చేస్తానండి.